Veterinary Vignanam YouTube channel చూస్తున్నటువంటి కోళ్ళ పెంపకందారులందరికీ నమస్కారం. పెరటి కోళ్లను, నాటు కోళ్లను పెంచే రైతులు, పందెపు కోళ్ళు పెంచే రైతులు, బ్రాయిలర్ లేయర్ కోళ్ళు పెంచే రైతులు రెగ్యులర్గా వాడాల్సినవి ఒక 5-6 మందులు ఉన్నాయి. 5-6 మందుల వివరాల గురించి ఈరోజు తెలుసుకుందాం. ముందుగా మీరు వీడియోలో చూస్తున్నారు, మీకు అక్కడ కనబడుతుంది vimerol లిక్విడ్. ఇది 30 మిల్లీలీటర్లు, 60 మిల్లీలీటర్లు, 120, 300 మిల్లీలీటర్లు కూడా దొరుకుతుంది. దీంట్లో విటమిన్ ఏ, డి, ఈ, B12 ఇట్లాంటి విటమిన్స్ అన్నీ ఉంటాయి. 100 పిల్లలకు ఏ డోసులో ఇవ్వాలో అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మందులన్నీ తాగునీటి ద్వారా అందించాలి. 1 నుంచి 5 రోజుల వయస్సులో ఉన్న పిల్లలకు 5 మిల్లీలీటర్ల చొప్పున 5 రోజులు తాగించాలి. అదేవిధంగా 8వ వారం వచ్చినప్పుడు రెండవసారి మరో 5 రోజులు తాగించాలి. ఇక గుడ్ల ఉత్పత్తి ప్రారంభమయ్యే దశలో 10 మిల్లీలీటర్లు 5 రోజులు తాగించాలి. ఇప్పుడు చెప్పినవన్నీ 100 పిల్లలకు తాగునీటి ద్వారా అందియాల్సిన అవసరం ఉంటుంది. ఇక రెండవ సప్లిమెంట్ పేరు ఏంటంటే groviplex. ఇది 500 మిల్లీలీటర్ల ప్యాకేజీలో దొరుకుతుంది. బి కాంప్లెక్స్ ఉంటుంది. దీన్ని కూడా 100 బర్డ్స్కి చెప్తున్నాను, తాగునీటి ద్వారా అందించాలి. 1 నుంచి 5 రోజుల వయసున్న చిక్స్కు 15 మిల్లీలీటర్ల చొప్పున 5 రోజులు తాగించాలి. 8 నుంచి 12 రోజుల వయసులో 20 మిల్లీలీటర్ల చొప్పున 5 రోజులు తాగించాల్సిన అవసరం ఉంటుంది. గుడ్ల ఉత్పత్తి ప్రారంభమవుతుంది అనుకున్నప్పుడు 5 నుంచి 7 రోజుల ముందే 20 మిల్లీలీటర్స్ పర్ 100 బర్డ్స్. ఇది groviplex గురించి. ఇక మూడవ సప్లిమెంట్ ఏంటంటే లివర్ టానిక్ brotone. లివోటాస్ అని, టెఫ్రోలి అని, లీవ్ 52 అని చాలా ఉన్నాయి మార్కెట్లో. ఈ brotone అనే లివర్ టానిక్ను పిల్లలకు 8 నుంచి 12 రోజుల వయసులో 10 మిల్లీలీటర్లు 5 రోజులు తాగించాలి. ఇది 100 కోళ్లకు. అదేవిధంగా 20 నుంచి 25 రోజుల వయసు వచ్చినాయి అనుకోండి పిల్లలు, అప్పుడు 10 నుంచి 20 మిల్లీలీటర్లు తాగియాలి. మూడోసారి 29 నుంచి 32వ రోజు 10 నుంచి 20 మిల్లీలీటర్లు తాగించాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా 3 సార్లు తాగించాలి. ఆ తర్వాత గుడ్ల ఉత్పత్తి ప్రారంభమైనప్పుడు 20 మిల్లీలీటర్లు 5 నుంచి 7 రోజులు ఇవ్వాల్సింది తాగునీటి ద్వారా. ఆ తర్వాత ప్రతి నెల 20 మిల్లీలీటర్లు 5 నుంచి 7 రోజులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. నాలుగవ ప్రోడక్ట్ పేరు ఏంటంటే Lixen. దీంట్లో సెఫ్లాక్సిన్ అనే యాంటీబయాటిక్ ఉంటుంది. ఇది 7.5%, 20 గ్రాముల శాచెట్స్ దొరుకుతాయి. వీటిని చిక్స్ దశలో 1 నుంచి 5 రోజుల పాటు వాడాలి. ఏ విధంగా వాడాలి? 20 గ్రాముల శాచెట్ను 1500 పిల్లలకు తాగునీటి ద్వారా అందించాలి. ఎదిగే గ్రోయర్ దశలో 5 రోజులు ప్రతి నెల అందించాలి. అది ఒక శాచెట్ 250 గ్రోయర్స్కు మాత్రమే సరిపోతుంది. ఆ విధమైన మోతాదులో తాగించాల్సిన అవసరం ఉంటుంది. ఇక గుడ్లు పెట్టే సందర్భంలో ఒక్కొక్క శాచెట్ అంటే 20 గ్రాముల Lixen అనేది 100 లేయర్స్కు వాడాల్సిన అవసరం ఉంటుంది. మరొక ప్రోడక్ట్ ఏంటంటే Tylosin టార్ట్రేట్. ఇది 50% Tylosin టార్ట్రేట్ ఉంటుంది. ట్రాక్స్ అనే బ్రాండ్తో మార్కెట్లో దొరుకుతుంది. ఇంకా చాలా ఉన్నాయి. ఇది కూడా 120 గ్రాముల ప్యాకింగ్లో దొరుకుతుంది. దీన్ని ట్రీట్మెంట్ పర్పస్ వాడవచ్చు, నివారణ కూడా వాడవచ్చు. నివారణ విషయానికి వస్తే 10 గ్రాములు ప్రతి 3 రోజులకోసారి మొదటి 15 రోజుల పాటు ఇవ్వాలి. ఆ తర్వాత 90 గ్రాములు 21 రోజు వయసులో ఒక్కసారి ఇస్తే సరిపోతుంది. 9 నుంచి 12 వారాల వయసులో 15 గ్రాముల చొప్పున ఒకరోజు ఇవ్వాలి. 16 నుంచి 20 వారాల వయసులో 25 గ్రాముల చొప్పున ఒక రోజు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఈ Tylosin టార్ట్రేట్ ట్రాక్స్ను చికిత్స సందర్భాల్లో ఏ విధంగా వాడాలి? 10 నుంచి 240 గ్రాముల ఈ మందును లీటర్ నీళ్ళల్లో కలిపి వయసును బట్టి ఉదయం సాయంత్రం ఆ విధంగా 2-3 రోజులు చికిత్స నిమిత్తం తాగునీటి ద్వారా అందించాల్సిన అవసరం ఉంటుంది. ఇక చివరి ప్రోడక్ట్ ఏంటంటే నియో ప్లస్, నియోడాక్స్ ఫోర్ట్, నియాక్సీ, సైడాక్స్, వెండాక్స్ అని రకరకాలు ఉన్నాయి. దీంట్లో నియోమైసిన్, డాక్సిసైక్లిన్ ఉన్న ప్రోడక్ట్ ఇది. దీన్ని ప్రివెంటివ్గా అంటే జబ్బులు రాకుండా వాడడానికి 1 గ్రాము 5 నుంచి 10 లీటర్ల నీళ్ళల్లో కలిపి 4 నుంచి 5 రోజులు ఇవ్వాలి. చికిత్స పర్పస్ వాడాలనుకున్నప్పుడు 1 గ్రామును 1 లీటర్ నీళ్ళలో కలిపి 3 నుంచి 5 రోజులు ఇవ్వాలి. ఇవి 6 నిత్య జీవితంలో ఉపయోగపడే ప్రోడక్టు. చివరిలో చెప్పుకునేమో ప్రివెంటివ్గా వాడవచ్చు, ట్రీట్మెంట్ పర్పస్ వాడవచ్చు యాంటీబయాటిక్స్. ముందువేమో బి కాంప్లెక్స్, లివర్ టానిక్లు, విటమిన్ ఏ సప్లిమెంట్స్ కాబట్టి వాటిని కూడా రెగ్యులర్గా నేను చెప్పిన విధంగా వాడితే పెరటి కోళ్ళు కానీ, బ్రాయిలర్ కోళ్ళు కానీ, పందెపు కోళ్ళు కానీ, లేయర్స్ కానీ అన్నీ ఆరోగ్యంగా ఉంటాయంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి కోళ్ళను పెంచే రైతులు నేను చెప్పినటువంటి ఈ 6 ఇంపార్టెంట్ మెడిసిన్స్ నిత్యం అందుబాటులో ఉండే విధంగా శ్రద్ధ తీసుకుంటారని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.